మహాశివరాత్రి హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగల్లో మహాశివరాత్రి ఒకటి ఈరోజే ఆ మహాశివుడు లింగంగా ఉద్భవించాడు అదేవిధంగా శివ పార్వతుల కళ్యాణం కూడా ఇదే రోజు జరిగింది మరి ఎంతో విశేషమైన ఈ రోజు ప్రతి ఒక్కరూ విభూతిని తప్పకుండా ధరించాలి ఈ రోజు నుదుటిన విభూదిని ధరిస్తే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి అంతేకాదు జన్మల పాపాలు తొలగిపోతాయి దీనికి సంబంధించి శివపురాణంలో గొప్ప వివరణ ఉంది పూర్వకాలంలో ఒకసారి మందరగిరి పర్వతం మీద ఈశ్వరుడు సభను ఏర్పాటు చేశాడు ఈ కథ మహాశివపురాణంలోనిది ఈ విధంగా ఆ మహాశివుడు సభ తీర్చగా ఆ సభకి దేవతలు గంధర్వులు యక్షులు దిక్పాలకులు అష్టవసువులు అందరూ విచ్చేశారు ఆ సభలో కుమారుడు ఈశ్వరుడికి సాష్టాంగ నమస్కారం చేసి ఇలా పలికాడు మహాదేవా నీ అనుగ్రహం పొందే తేలికపాటి ఉపాయం ఏదైనా చెప్పండి అన్నాడు ఆ మాటలు విన్న ఈశ్వరుడు ఇలా పలికాడు భస్మధారణ కన్నా నా అనుగ్రహం పొందే ఉపాయం మరొకటి ఏదీ లేదు భస్మధారణ ధర్మార్థ కామమోక్షప్రదం ఇది దేవతా ప్రీతికరం నాకు అత్యంత ప్రీతిదాయకం గోమయంతో చేయబడిన భస్మం శ్రేష్టమైనది భస్మాన్ని సేకరించేటప్పుడు సద్యోజాత మంత్రాన్ని చెప్పాలి తరువాత భస్మాన్ని అగ్నిరీత్యా అనే మంత్రంతో అభిమంత్రించాలి మానస్తోకే అనే మంత్రంతో భస్మాన్ని నడిపి త్రయంబకం అనే మంత్రంతో భస్మాన్ని శిరస్సును ధరించాలి మయూషం జమదగ్ని అనే మంత్రంతో విభూదిని ముఖాన పెట్టుకోవాలి రేఖలు కనుబొమ్మల చివరలు దాటరాదు మధ్యమ అనామికలతో పైరేఖ కిందరేఖ ధరించి బొటన వెలుతో నుంచి ఎడమకు రేఖను గీయాలి రేఖలు మూడు ఓంకార రూపం అవి ఆకార ఉకార మకారాలకు ప్రతీకలు గార్హ్య మధ్యాగ్ని దక్షిణాగ్ని ఆహారాగ్ని అనబడే త్రేతాగ్నులు సత్యరజో తమో గుణాలు ఋగ్వేదం యజుర్వేదం సామవేదాలకు ప్రతీకలు త్రిమూర్తులకు ప్రతీకలు భస్మధారణ చేసినవాడు మోక్షానికి అర్హుడు బ్రహ్మచారులు గృహస్థులు సన్యాసులు అందరూ భస్మాన్ని ధరించవచ్చు వైదిక కర్మలు చేసేటప్పుడు తప్పనిసరిగా భస్మధారణ చేయాలి భస్మధారణ వల్ల పాపాలు తొలగిపోతాయి స్త్రీహత్య భ్రూణహత్య మొదలైన ఘోర పాపాలు నశిస్తాయి కానీ శివదూషణ శివుని ధనం అపహరణ వల్ల వచ్చే పాపం మాత్రం పోదు విధి విధానం తెలియకుండా విభూతి పెట్టుకున్నప్పటికీ పాపాలు రోగాలు పీడలు బాధలు అన్నీ వదిలిపోతాయి రుద్రాక్షమాలను కంఠసీమన ధరించి భస్మధారణ చేసినవాడు రుద్రుడి వలె పూజనీయుడు అవుతాడు భస్మధారణ చేసిన వాడికి అన్ని తీర్థాల్లోనూ స్నానం చేసిన ఫలితం వస్తుంది ప్రతిరోజు భస్మధారణ చేసినవాడు మరణానంతరం కైలాసాన్ని పొందుతాడు అని సాక్షాత్తు ఆ మహాశివుడే సనత్ కుమారుడికి తెలియచేశాడు కాబట్టి శివరాత్రి రోజు విభూతి ధరించకుండా శివుణ్ణి పూజించకూడదు విభూతి ధరిస్తే శివానుగ్రహం కలుగుతుంది ఈరోజు విభూతి ధారణ చేసి ఆ మహాశివయ్యను భక్తితో కొలిస్తే వారికి శివ సాన్నిధ్యం లభిస్తుంది మహాశివరాత్రి రోజు విభూతిని పెట్టుకునేటప్పుడు ఈ శ్లోకం చదివి విభూతి పెట్టుకుంటే శివానుగ్రహం వల్ల విశేషంగా అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది మరి ఆ శ్లోకమేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం శ్రీకరంచ పవిత్రంచ శోకరోగ నివారణం లోకే వశీకరం పుంసాం భస్మై త్రైలోక్య పావనం కాబట్టి ప్రతి స్వభక్తుడు ఈరోజు భస్మ ధారణ చెయ్యాలి అంటే విభూతిని ధరించాలి శివ పురాణం ప్రకారం పూర్వకాలంలో బ్రహ్మాది దేవతలందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి ఇలా పలికారు ప్రభు జగన్నాథ దేవతలు కానీ మానవులు కానీ వారి పాపాలన్నీ సమూలంగా నాశనం కావాలి అంటే ఎవరిని సేవించాలి ఏ రకంగా సేవించాలో కూడా వివరించమని కోరారు దానికి శ్రీహరి ఇలా పలికాడు దేవతలైనా మానవులైనా నిశ్చలమైన భక్తితో ఆ మహాశివయ్యను ఆరాధిస్తే వారి కోరికలు తీరతాయి శివనామ సంకీర్తన చేసిన వారికి శివ పూజ వారికి ఈశ్వరానుగ్రహం కలుగుతుంది సకల శుభాలు కలుగుతాయి ధన కనక వస్తు వాహనాలు సమృద్ధిగా కలుగుతాయి శత్రుభయాలు అనేవి ఉండవు కాబట్టి దేవతలారా మీరు శివుణ్ణి పూజించండి అని సలహా ఇచ్చాడు మహావిష్ణువు ఆ సమయంలో మహావిష్ణువు విశ్వకర్మను పిలిచి దేవతలకు వారి వారి యోగ్యతను బట్టి శివలింగాన్ని చేయించి ఇచ్చాడు ఇంద్రుడికి పద్మరాగంతోనూ కుబేరుడికి బంగారంతోనూ యముడికి గోమేదికంతోనూ లక్ష్మీదేవికి స్ఫటిక లింగాన్ని బ్రహ్మలకు పార్థివ లింగాన్ని యోగులకు భస్మలింగాన్ని ఈ రకంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా శివలింగాన్ని చేసి ఇచ్చాడు ఇక వారికి శివపూజా విధానాన్ని ఇలా వివరించాడు సాధకుడు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి నామ స్మరణ చేయాలి ఆ తరువాత కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసి శుభ్రమైన బట్టలు కట్టుకుని ఆచమనం చేసి భస్మధారణ చేయాలి సంధ్యావందనం పూర్తి చేసి శివపూజ ప్రారంభించాలి ముందుగా గణపతికి పూజ చేయాలి ఆ తరువాత కలస పూజ చేయాలి కలశంలోని నీటిని పూజా ద్రవ్యాల మీద తమ శిరస్సు మీద చల్లుకోవాలి తరువాత పీఠపూజ చేసి పరివార దేవతలను ధ్యానించి శివుణ్ణి స్మరించి శివుడికి అభిషేకం చేయాలి నమక చమకాలతో ఏకాదశ రుద్రాభిషేకం చేయాలి కైవల్య అదర్వశిర శ్వేతాస్పర ఉపనిషత్తుల మంత్రాలతో అభిషేకించడం శ్రేష్టం ఇవి తెలియని వారు పురుష సూక్తంతో అభిషేకం చేయవచ్చు అభిషేకం పూర్తయిన తరువాత శివలింగాన్ని తుడిచి శ్రీగంధం పచ్చకర్పూరం కుంకుమ పువ్వు శివలింగానికి రాసి కుంకుమ విభూతితో అలంకరణ చేయాలి ఆ తరువాత అష్టోత్తర సహస్రనామాలతో శివుణ్ణి పూజించాలి తరువాత ధూపదీప నైవేద్యాలు తాంబూలం నీరాజనం మంత్రపుష్పం సమర్పించి ఆత్మ ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకోవాలి ఆ మహాశివుడికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం అంటే త్రినేత్ర స్వరూపం కూడా కొబ్బరికాయ ఈశ్వడి వలె మూడు కళ్ళు ఉంటాయి దానికి అందుకే కొబ్బరికాయను ముక్కంటే అనే పేరుతో పిలుస్తారు కాబట్టి శివరాత్రి రోజు కొబ్బరికాయ కొట్టి అందులోని నీరు ధారగా శివలింగం మీద పోసి ఆ తరువాత పీచు తీసి ఆ కొబ్బరి చిప్పను మహాశివుడికి నైవేద్యంగా పెడితే ఆయన ఎంతో సంతోషిస్తాడు ఇక వండిన ఆహార పదార్థాల్లో అయితే పాయసం అంటే మహాశివుడికి ఎంతో ఇష్టం శివరాత్రి రోజు పాయసన్నాన్ని నివేదన చేస్తే చాలా మంచిది ఈరోజు పులిహోర పాయసం దద్దోజనం ఈ మూడు నివేదన చేస్తే అలాంటి వారికి ఈశ్వరానుగ్రహం కలుగుతుంది అలాంటి వారికి వస్తు వాహనాలు లభిస్తాయి ఈరోజు కమలాలతోనూ బిల్వ దళాలతోనూ శివుణ్ణి పూజించాలి పది కోట్ల పూలతో శివుణ్ణి అర్చిస్తే అలాంటి వారు రాజవుతారు ఐదు కోట్ల పూలతో శివుణ్ణి అర్చించిన వారు మంత్రవుతారు లక్ష పూలతో శివుణ్ణి అర్చించిన వారికి కారాగార వాసం తప్పిపోతుంది ఇరవై ఐదు వేల పూలతో శివుణ్ణి అర్చిస్తే కన్యలకు వెంటనే వివాహం జరుగుతుంది పన్నెండు వేల పూలతో శివుణ్ణి అర్చిస్తే బుద్ధులు అబ్బుతాయి పదివేల పూలతో శివుణ్ణి అర్చిస్తే శత్రుబాధులు అనేవే ఉండవు రెండు లక్ష పూలతో శివుణ్ణి అర్చిస్తే లోకం మీరు చెప్పిన మాట వింటుంది వెయ్యి పూలతో శివుణ్ణి అర్చిస్తే కొత్త వాహనాన్ని కొంటారు అలాగే ఈరోజు మోక్షం కావాలి అనుకునేవారు దర్బలతో శివుణ్ణి పూజించాలి దీర్ఘాయుషువు కలగాలి అంటే శివుణ్ణి గరికలతో పూజించాలి పుత్ర సంతానం కలగాలి అంటే శివుణ్ణి ఉమ్మెత్త పూలతో పూజించాలి శత్రునాశనం జరగాలి అంటే శివుణ్ణి జిల్లేడు పువ్వులతో పూజించాలి ఒంట్లోని రోగం నాశనం అవ్వాలి అంటే గన్నేరు పువ్వులతో శివుణ్ణి పూజించాలి వాహన ప్రాప్తి కలగాలి అంటే శివుణ్ణి సన్నజాజి పువ్వులతో పూజించాలి బంగారం కావాలి అన్నా ముక్తి కలగాలి అన్నా శివుణ్ణి జమ్మి ఆకులతో పూజించాలి పాడి పంటలు బాగుండాలి అంటే గోరింటాకు పువ్వులతో శివుణ్ణి పూజించాలి లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే అక్షింతులతో శివుణ్ణి పూజించాలి సంతాన ప్రాప్తి కలగాలి అంటే శివయ్యను మంచి నీటితో అభిషేకించాలి వంశాభివృద్ధి కలగాలి అంటే ఆవు నేతితో శివుడికి అభిషేకం చేయాలి ఇక శివ పంచాక్షరి మంత్రంతో పాటు మృత్యుంజయ మంత్రం కూడా ఈరోజు జపిస్తే కోరిన కోరికలు తప్పకుండా నెరవేరతాయి శివ పంచాక్షరి మంత్రమంటే ఓం నమశివాయ ఓం నమశివాయ అనే మంత్రాన్ని లక్ష సార్లు జపిస్తే పరమేశ్వర సాక్షాత్కారం కలుగుతుంది ఈ మంత్రాన్ని మూడు లక్షల సార్లు జపిస్తే ఈశ్వర దర్శనం కలుగుతుంది రెండు లక్షల సార్లు జపిస్తే సభా గౌరవం దక్కుతుంది లక్ష సార్లు జపిస్తే శరీరం పవిత్రమవుతుందని శ్రీహరి దేవతలకు వివరించినట్లు మహాశివపురాణంలో వివరణ ఉంది ఇక మహాశివరాత్రి రోజు నాలుగు యామముల రాత్రి కాలంలో శివలింగాన్ని నాలుగు విధాలైన వస్తువులతో అభిషేకిస్తారు ప్రతి సంవత్సరం మాఘమాసం బహుళ చతుర్దశి రోజు మహాశివరాత్రి వస్తుంది చతుర్దశి తేదీ మార్చ్ ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు మొదలై మార్చ్ తొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల పదిహేడు నిమిషాలకు ముగుస్తుంది ఇక్కడ చాలామంది సూర్యోదయ సమయాన్ని పరిగణలోకి తీసుకుంటారు ఆ ప్రకారం మార్చ్ తొమ్మిదవ తేదీ సూర్యోదయ సమయంలో చతుర్ది తిది ఉంది అదేవిధంగా ఎక్కువ సమయం కూడా చతుర్దశి తిది ఉంది కాబట్టి ఈరోజే మహాశివరాత్రిని జరుపుకోవాలి అనుకుంటారు కానీ పురాణ వివరణ ప్రకారం మాఘమాసం బహుళ చతుర్దశి నాటి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సురుల కాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు కాబట్టి మాఘబహుళ చతుర్దశి అర్ధరాత్రి సమయంలో ఉన్నప్పుడే మహాశివరాత్రిగా జరుపుకోవాలని పురాణాలు చెబుతున్నాయి దేని ప్రకారం చూస్తే ఈ మహాశివరాత్రి పర్వాన్ని చతుర్దశి తేదీ సూర్యోదయంతో ఉండకపోయినా రోజులో ఎక్కువ కాలం ఉండకపోయినా కేవలం అర్ధరాత్రి సమయంలో ఉంటే ఆ రోజే మహాశివరాత్రిగా జరుపుకోవాలి దీని ప్రకారం మార్చి ఎనిమిదవ తేదీ రాత్రి చతుర్దశ తిది తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు మొదలై అర్ధరాత్రి మొత్తము కూడా ఉంది కాబట్టి మార్చి ఎనిమిదవ తేదీని మహాశివరాత్రిగా జరుపుకోవాలి ఆ మహాశివుడు లింగరూపంలో ఆవిర్భవించిన అద్భుత సమయాన్ని నిషిత కాలము అంటారు దీనిని లింగోద్భవ కాలము అంటారు మరి మార్చి ఎనిమిదవ తేదీ అర్ధరాత్రి ఈ నిషిధ కాలం ఎప్పుడు అంటే ఈ నిషిత కాలం అంటే లింగోద్భవ కాలం మార్చ్ ఎందవ తేదీ రాత్రి అర్ధరాత్రి పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాలకు మొదలై పన్నెండు గంటల నలభై రెండు నిమిషాలకు ముగుస్తుంది మొత్తం కాలం నలభై ఐదు నిమిషాలు ఈ కాలం మహాశివుడికి నిర్దేశించబడింది ఈ మహాశివరాత్రి రోజు శివ శివపూజ చేయడానికి అనువైనది ఆ మహాశివుడు లింగ రూపంలో ఈ భూమి మీద కనిపించిన లింగోద్భవ కాలం ఇది ఈ సమయంలోని లింగోద్భవ పూజ చేస్తారు ఇక మహాశివరాత్రి జాగరణలో మొత్తం నాలుగు యామముల కాలం అంటే నాలుగు జాముల కాలం ఉంటుంది ఇందులో మొదటి యామం వచ్చేసి మార్చ్ ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల పదహారు నిమిషాలకు మొదలై మార్చ్ ఎనిమిదవ తేదీ తొమ్మిది గంటల పదిహేడు నిమిషాలకు ముగుస్తుంది ఈ మొదటి యామములో శివలింగానికి పాలతో అభిషేకం తామర పువ్వులతో పూజ పెసరపప్పు బియ్యం కలిపిన పులగం ఆ మహాశివుడికి నివేదన చేస్తారు తరువాత ఋగ్వేద మంత్రాలను పఠిస్తారు ఇక రాత్రి సమయంలో రెండవ యామము లేదా రెండవ జాముకాలం వచ్చేసి మార్చ్ ఎనిమిదవ తేదీ తొమ్మిది గంటల పదిహేడు నిమిషాలకు మొదలై రాత్రి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాలకు మొదలై మార్చ్ తొమ్మిదవ తేదీ పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది ఈ రెండవ యామ సమయంలో శివలింగానికి పెరుగుతో అభిషేకం పాయసాన్ని నైవేద్యంగా పెట్టి యజుర్వేద మంత్రాలను పఠిస్తారు ఇక రాత్రి సమయంలో మూడవ యామము లేదా మూడవజాము కాలం వచ్చేసి మార్చ్ తొమ్మిదవ తేదీ పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలకు మొదలై మూడు గంటల పంతొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది ఈ మూడవ యామము కాలంలో శివలింగానికి నేతితో అభిషేకం బిల్వ పత్రాలతో పూజ నువ్వుల పొడి కలిపిన నువ్వుల చిమ్మిలిని నైవేద్యంగా పెట్టి సామవేద మంత్రాలను పఠిస్తారు ఇక రాత్రి సమయంలో నాలుగవ యామము లేదా నాలుగవ జాము కాలం వచ్చేసి మార్చ్ తొమ్మిదవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల పంతొమ్మిది నిమిషాలకు మొదలై ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది ఈ నాలుగవ యామం కాలంలో శివలింగానికి తేనెతో అభిషేకం నల్ల కలువ పువ్వులతో పూజ అలాగే అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు అదర్వన వేద మంత్రాలను పఠిస్తారు ఈ పూజలన్నీ వారి వారి అవకాశం బట్టి ఇంట్లో శివలింగానికి కానీ శివాలయంలోని శివలింగానికి కానీ నిర్వహించవచ్చు ఈ నాలుగు యామముల కాలంలో కాలంలో అభిషేకం చేసేటప్పుడు చూసినా చాలు అంతటి మహాపుణ్యం మీకు కలుగుతుంది అందుకే ఈ సమయాల్లో శివాలయాన్ని దర్శించి ఆ మహాశివుడి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి కాబట్టి మార్చ్ ఎనిమిదో తేదీ అర్ధరాత్రి మాత్రమే చతుర్దశి తిది ఉంది కాబట్టి మనందరం మహాశివరాత్రిని భక్తి శ్రద్ధతో మార్చ్ ఎనిమిదో తేదీన జరుపుకోవాలి ఈరోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం జాగరణ ఉండడం రోజంతా శివనామ స్మరణతో గడపడం వేలయందు శివుణ్ణి అభిషేకంతో పాటు విశేషించి శివుడికి బిల్వార్చన రుద్రాభిషేకం వంటివి చేయడం శ్రేయస్కరం ఉపవాసము అంటేనే ఉపా ప్లస్ ఆవాసం అంటే శివనామ స్మరణతో శివుడికి దగ్గరగా ఉండడం ఈ పర్వదినాన ఎలాంటి ఆహారం తీసుకోకుండా శివుణ్ణి పూజించాలి అభిషేకం వంటివి చెయ్యాలి ప్రస్తుత రోజుల్లో ఆరోగ్య పరిస్థితుల రీత్యా పూర్తి ఆహార నియమాలు పాటించలేని వాళ్ళు ద్రవ పదార్థాలతో శంకరుణ్ణి అభిషేకించిన ప్రసాదాలతో ఉపవాస నియమాలను భక్తి శ్రద్ధలతో పాటిస్తే పుణ్యఫలం దక్కుతుంది శివరాత్రి రోజున జాగరణ ఉండడం వల్ల రాత్రిపూట చేసే శివార్చన శివాభిషేకం వల్ల శరీరంలో తేజస్సు వస్తుంది అలాగే భగవంతుడి మీద సాధకులకు మోక్ష మార్గంలో ప్రయత్నించే వారికి ఇది విశేష సమయం అలాగే గృహస్థులకు ఆయురారోగ్య పరంగా పుణ్యార్చన పరంగా శుభ ఫలితాలు లభిస్తాయని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి మహాశివరాత్రి రోజున శాస్త్రోక్తంగా శివుణ్ణి ఆరాధించిన ఎలాంటి మంత్రాలో తెలియక కేవలం భక్తితో శివలింగం మీద చెంబుడు నీళ్లు పోసిన రెండూ తనకి సమానమే అంటాడు ఆ కైలాసనాథుడు కాబట్టి ఎంతో విశేషమైన మహాశివరాత్రి రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి అర్ధరాత్రి రెండు గంటల వరకు మధ్య చేసి రుద్రాభిషేకం శివార్చనలు బిల్వార్చనలు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యప్రదాన్ని కలిగిస్తాయి కాబట్టి ఎంతో విశేషమైన ఈరోజు ఈ కథలను వింటే చాలు జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది ఆ మహాశివుడి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది మరి ఈ నాలుగు యామముల కాలంలో మహాశివుడికి చేసే అభిషేకాన్ని కల్లారా చూసినా చాలు ఎన్నో వేల జన్మల మహాపుణ్యం మీకు కలుగుతుంది అందుకే ఈ సమయాల్లో శివలింగాన్ని దర్శించుకుని ఆ మహాశివుడి అనుగ్రహానికి పాత్రలు అవ్వండి